ఇలా చూడండిరా, మీరు లోపలికి వచ్చిన తర్వాత జడ్జి గారు ఏదన్నా అడిగారంటే ఒక్కళ్ళు కూడా నోరు తెరవకూడదు, అర్థమైందా?
సరేనయ్యా.
ఏమయ్యా, అందరినీ తీసుకెళ్ళి చెట్టు కింద కూర్చోబెట్టు.
అలాగే సార్.
అయ్యా దండాలయ్యా.
పేరేమిటి?
నా పేరు గోవర్ధనం అయ్యా.
ఏం జరిగింది?
అయ్యా, మా ఊర్లోకి పోలీసులు వచ్చారయ్యా. మా ఊరోళ్ళందరినీ కొట్టి ఇళ్ళు వాకిళ్ళు నాశనం చేసి తుపాకీతో ఇద్దరిని పేల్చి చంపేశారయ్యా. 7 మంది కనబడటం లేదయ్యా. మా ప్రాణమైన అయ్యను హత్య చేశారయ్యా. అయ్యా, మీరే మమ్మల్ని దేవుళ్ళ కాపాడాలయ్యా. అయ్యా కాపాడండి అయ్యా.
సరే సరే సరే, అవన్నీ నేను చూస్తాను, తీసుకెళ్ళండి, వెళ్ళు.
ఏయ్, ఏం చేస్తున్నావు? అలా చేయకూడదు. లే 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 లే, ఏడవకు, లే, వెళ్దారా రా, మెల్లగా.
దండాలయ్యా.
నీ పేరేంటి?
రమణయ్య.
చేతికా గాయమేంటి?
పోలీసులు ఏదైనా అడిగితే నోరు తెరవద్దన్నారయ్యా.
ఏమయ్యా బుద్ధుందా నీకు? ఏమని చెప్పి తీసుకొచ్చావు? ముందు బయటికి పో.
మిస్టర్ సురేష్.
Sorry sir.
నేను నిజం చెప్పొచ్చా చెప్పకూడదాయా?
నువ్వు చెప్పు.
మా ఆయన్ని చంపేశారయ్యా, మమ్మల్ని కూడా కుళ్ళబొరిశారయ్యా, ఊరినే ధ్వంసం చేశారయ్యా. మీరే మాకు దిక్కయ్యా, మీరే మమ్మల్ని కాపాడాలయ్యా.
మీకేం భయం లేదు, వెళ్ళు. ఇక మీద మీరు రాకూడదు, వెళ్ళండి. సరే, మీరందరూ వెళ్ళొచ్చు. ఆ అబ్బాయిని రమ్మని చెప్పండి.
అయ్యా నమస్కారం అయ్యా.
నీ పేరు ఉప్పలనాయుడా?
అవునయ్యా.
నీకు అర్జునని తెలుసా?
తెలుసయ్యా.
మందుగుండు నాటు తుపాకులు అతను తయారు చేస్తాడా?
అదేం లేదయ్యా.
అతను తయారు చేస్తాడని చెప్తున్నారా?
అదంతా పచ్చి అబద్ధమయ్యా.
నీకు కేశవరాయుడు తెలుసా?
తెలుసయ్యా.
కేశవరాయుడు నాటు తుపాకులు మందుగుండు దొంగిలించి నక్సలైట్లకు అమ్మాడా?
లేదయ్యా.
మరెందుకని అతన్ని ఆయుధాల దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు?
అయ్యా, అది భూమారావు పోలీసులు కలిసి చేసిన కుట్రయ్యా.
భూమారావు ఎవరు?
అతను పక్కూళ్ళో పెద్ద రౌడీ అయ్యా.
అతన్ని చంపడానికే రుద్రాన్ని తీసుకొచ్చారా?
అవునయ్యా.
అతను ఎందుకు చంపాలనుకున్నారు?
అయ్యా, నేను పుట్టక ముందు నుంచే కేశవరాయుడు భూమారావుల మధ్య పగుండేదయ్యా. నాకు ఊహ తెలిసిన తర్వాత కేశవరాయుడు గారు దొంగతనాలకు వెళ్ళొద్దు, బొగ్గుమూట్లు అమ్ముకుని బతుకుదామన్నారయ్యా. అప్పటి నుంచి మేమందరం బొగ్గుమూట్లు అమ్ముకుని బతికేవాళ్ళమయ్యా.
అన్నా, భూమారావు మనిషి వచ్చాడు, మన మీద గొడవకొచ్చుంటాడు. ఏంటో అడిగి తెలుసుకో అన్నా.
ఏందే?
భూమారావు గారికి బొగ్గులోడు కావాలట.
ఎన్ని లోడ్లు?
వారానికి 25 లోడ్లు.
రేట్ ఎంత?
1 லட்சம் ரூபா.
3 లక్షల రూపాయలు.
1 லட்சம்டா.
3 లక్షలు అయితే రా, లేకపోతే పో.
1 லட்சத்து குடுக்கலன்னா நீ எங்க விற்க முடியாதுடா.
ఏయ్, కేశవరాయుడు గారు
రాయ్,
டேய்.
అడ్డాకొచ్చి ఏంట్రా నువ్వు
ఏంట్రా
భూమారావు గారితో పెట్టుకోవద్దండి.
మాట్లాడేది? మా అయ్యగారికి తెలిస్తే
పోరా.
మమ్మల్ని బెదిరిస్తారా?
నీ అడ్డకి జాగ్రత్త.
ఎల్రా
భూమారావుకి బొగ్గులోడు ఇవ్వలేదన్న కోపంతో తమిళనాడుకి బొగ్గులోడుతో వెళ్తున్న కేశవరాయుడు బండిని ఆపి భూమారావు మనుషులు నాటు తుపాకులను అందులో పెట్టి పోలీసులకి పట్టించారయ్యా.
ఎల్రా ఎలే.
దీనికి పోలీసులు సపోర్ట్ అయ్యా. భూమారావు చేత కేశవరాయుడిని చంపించాలని పోలీసులు ప్రయత్నం చేసినా వాళ్ళు అనుకున్నది జరగలేదయ్యా. ఈ విషయం తెలిసిన కేశవరాయుడు ఇక భూమారావుని వదిలిపెడితే మన ఊర్నే నాశనం చేస్తాడని వాణ్ణి లేపెయ్యాలని నాతో చెప్పాడు.
తమిళనాడు నుంచి అన్న పెరల్లో వచ్చేలోపు ఆ భూమారం లేపేయాలరా.
అన్నా, భూమారావు కొడుకు నరసయ్యకే మన ధనలక్ష్మిని ఖాయం చేసుకున్నారా. పెళ్లి కూడా మన ఊరి గుళ్ళోనే పెట్టుకున్నారా.
అయితే ఆ నా కొడుకు పెళ్లికొచ్చే తీరతాడ్రా.
వస్తాడన్నా, ఖచ్చితంగా వస్తాడా.
ఆ రోజు వాడి అంత చూసేద్దాంరా.
ఆ విషయం అతనికి ఎలాగో తెలిసిపోయి మా ఊళ్ళో జరగాల్సిన పెళ్లిని రాత్రికి రాత్రే వాళ్ళూరికి మార్చేశాడు. పెళ్లి తేదీ కూడా మార్చేశాడు. అందుకే వాళ్ళూరికే వెళ్ళి భూమారావుని లేపేయాలని ప్లాన్ చేసి తమిళనాడుకెళ్ళి పెరియన్న జైలర్ని కలిశామయ్యా. అక్కడేనయ్యా నేను రుద్రని చూశాను. భూమారావుని చంపిన తర్వాత రుద్రని బెయిల్ మీద తీసుకొచ్చాం. రుద్ర, ఇదే మన అయ్యగారి ఇల్లు, దిగు.
ఎవరు? కిట్టయ్యా? మన కిట్టయ్యా?
ఈడు మనకెట్టే కాదమ్మా. ఇలాగే తమ్ముడు, అమ్మ ఎవరిని చూసినా కిట్టయ్య కిట్టయ్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. మన కిట్టయ్య వస్తాడమ్మా, ఖచ్చితంగా వస్తాడు.
కిట్టయ్య ఎప్పుడొస్తాడు?
వస్తాడమ్మా, రేపు వస్తాడు. పదమ్మా.
రేయ్, అన్న వచ్చేంత వరకు వీడు నీతోనే ఉన్నాయి.
అలాగేనా?
బొగ్గులు బట్టికి తీసుకెళ్ళు, జాగ్రత్త.
అలాగే. పద.
భూమారావు కొడుకు నర్సయ్యని చేసుకోవడం ధనలక్ష్మికి అస్సలు ఇష్టం లేదు రుద్ర. అదృష్టం కొద్దీ నువ్వు భూమారావుని లేపేశావు. దాంతో పెళ్ళాగిపోయింది. ధనలక్ష్మి చాలా సంతోషంగా ఉంది. ఏ బ్రేక్ పట్టలేదు, తప్పుకో తప్పుకో తప్పుకో, జరుగు. అయ్యో అమ్మా,
ఏంట్రా నువ్వు?
ఎలా నవ్వుతుందో చూడు. ఇలా రోడ్డుకి అడ్డంగా నడిస్తే ఎదురుగా వచ్చేవాళ్ళు ఎలా వెళ్తా చెప్పు.
నీకసలు బండి తోలటం వచ్చా?
సరే సరే వదిలే. ధనలక్ష్మి, ఇతను ఎవరో తెలుసా?
తెలీదే.
తెలీదా? ఇతనే నీ పెళ్ళాపిన దేవుడు. ధనలక్ష్మి, వట్టి దండాలేనా?
మరింకేం కావాలి?
విందుకిందేం లేదా?
ఇస్తే పోయే.
సరే సాయంత్రం వస్తాం, నాటుకోండి కోసి పులిసెట్టాయి.
సరే సరే రండి.
సరే ఎక్కు, ఈరోజు పట్టుపడదాం. మర్చిపోక ధనలక్ష్మి.
రండి వెళదాం.
నాకు కొంచెం.
ఒక్క గుద్దు గుద్దుతాను, నువ్వు తిన్నా నా బంగారం.
15 ఏళ్ల తర్వాత మీ ఇంటికొచ్చావు. కొంచెం ఓర్చుకో. ఆ తర్వాత నిన్ను తీసుకువెళ్ళి మీ అమ్మ దగ్గర వదిలేస్తాను, సరేనా? నా బంగారం. ఏ దీన్ని పట్టుకో, ఇవ్వు.
రా ధనలక్ష్మి. ఏంటది?
వడపప్పు.
ఎందుకు?
మేక పిల్లనేనింది అందుకే.
మేక అప్పుడప్పుడు పిల్లల్ని ఈంతోనే ఉంటది, కానీ అప్పుడు ఇవ్వంది, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నా?
ఇది స్పెషల్. కిట్టయ్య ఊరొదిలి వెళ్ళినప్పుడు ఏనింది కదా, అలాగే ఇది కూడా తెల్లగా ఉంది. దీని పేరు కూడా కిట్టయ్యే.
ఓహో, దీని పేరు కిట్టయ్యా. తనకు కూడా ఇవ్వు. నీకు కావాలా?
చిపోరా. ఇదిగో.
అవును, కిట్టయ్య ఇప్పుడు ఊళ్ళో లేడు కదా, వడపప్పు ఎందుకు ఇస్తున్నా?
ఏ ఎక్కడున్నా కిట్టయ్య తిరిగి మన ఊరికొస్తాడు. నేను ముత్యాలమ్మని వేడుకున్నాను.
ముత్యాలమ్మ ఏం చెప్పింది? కిట్టయ్య వచ్చేస్తాడని చెప్పిందా?
తప్పకుండా వస్తాడు.
అవును, కిట్టయ్య కిట్టయ్య అని తిరుగుతున్నావే, వస్తే పెళ్లి చేసుకుంటావా?
అవును, కిట్టయ్య వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి పెళ్లి చేసుకుంటాను. తను ఒప్పుకుంటే పిల్లల్ని కూడా కంటాను. మా నాన్నతో చెప్పి వచ్చే ముహూర్తానికే లగ్గాలు పెట్టమంటాను. అర్థమైందా?
నా జన్మభూమి భూమి భూమి, నా జన్మభూమి ఎంతో అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామిరంగా. నేను ఎవరిలాగైనా మిమిక్రీ చేస్తాను, కేశవరాయుడులాగా చైనా.
ఈ విషయం గనక ఆయనకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
అమ్మా తల్లి, నీకు దన్నం, నన్ను వదిలేయమ్మా.
ఆ భయం ఉండాలి.
రే ఏందిరా ఆడపిల్లలతో ఆడుకుంటా ఉండారు?
ఏదో సరదాగా.
రేపు అన్న పెరోల్లో అవుతున్నాడు తెలుసు కదా. శ్మశాన జాతరకి చాలా పనులున్నాయి, ముందు ఆ పనులు చూడండి రా.
అలాగేనా?
నువ్వు కూడా రా.
శ్మశానానికి కేశవరాయుడు వస్తాడన్న విషయం తెలియగానే నాలో ఉన్న పగ ప్రతీకారాలకి ఆజ్యం పోసినట్లయింది.
అయ్యా దండాలయ్యా, ఎన్ని రోజులైందయ్యా మిమ్మల్ని చూసి, మీరే మాకు దిక్కయ్యా. అయ్యా అయ్యా
అయ్యా రండయ్యా. అయ్యా ఊళ్ళోకి వచ్చేసాడు. శ్మశాన జాతర అదరగొట్టేయాలి, అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేయాలి. అయ్యా రండయ్యా, పదయ్యా పద.
హ్యాండ్ కఫ్స్ తీయండి. మీ భద్రత కోసం ఇద్దరు కానిస్టేబుల్స్ని తోడుగా పంపిస్తాను. ఏ కానిస్టేబుల్స్, ఇలా రండి.
ఇంతమంది నాతో ఉండగా నాకెందుకు భద్రత?
రూల్ సార్, పెరోల్లో బయటకు వచ్చినప్పుడు మీతో పాటు పోలీసులు ఉండాలి.
మఫ్టీలో పంపించండి.
మఫ్టీ డ్రెస్సులున్నాయిగా, వెళ్ళి మార్చుకునండి.
బండిలో ఉన్నాయి సార్.
సార్ ఏమంత తొందర లేదు, మేము ముందెళ్తాం, మీరు నెమ్మదిగా రండి.
అన్నా, ఆ బొమ్మరాం లేపేసిన తమిళనాడోడు రే అన్నట్టు పిలవండ్రా.
ఎక్కడ?
అలాగేనా? తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. రా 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 రా, పిలుస్తున్నా, రా రా. అయ్యా ఇతనే.
పేరేంటి?
రుద్ర.
నిన్ను చూస్తుంటే నా చిన్నప్పుడు నన్ను చూసుకున్నట్టుగానే ఉంది. నా బిడ్డ కిట్టయ్య కూడా ఇప్పుడు ఇలాగే ఉంటాడు కదా.
ఏది ఏమైనా నా శత్రువుని వాడి చోటుకు వెళ్ళి లేపేశావు కదా, ఆ ధైర్యాన్ని మెచ్చుకుంటున్నాను. ఎక్కు.
అయ్యా, మీరెప్పుడు బయటకు వస్తారా అని నర్సయ్య ఎదురు చూస్తున్నాడయ్యా. తమిళనాడు పోలీసులు ఏదో పథకం ప్రకారమే కాపలాగా వస్తున్నారు. మీ ప్రాణానికి ఆపదుందయ్యా, కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా.
నేనెవరో తెలుసు కదా, కేశవరాయుడు. వెళ్ళి పని చూసుకో.
కేశవరాయుడి చివరి నవ్వు అదే కావాలనుకున్నాను. శ్మశాన జాతరలోనే వాడికి సమాధి కట్టాలని నిర్ణయించుకున్నాను.
ఇలా రండి.
సార్.
చెప్పిందంతా గుర్తుందిగా?
Yes sir.
జాగ్రత్త, ఎవరికి అనుమానం రాకుండా చూసుకోండి.
Okay sir.
వెళ్ళండి.
అయ్యో, ఏమండి? ఏమైందండి? ఏమండి? ఏమైంది? అయ్యో, ఏమండి? ఏమండి? ఏమండి?